హాయ్, హలో, నమస్తే, welcome back to Surat and Bombay discount store. So మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101 నుంచి 104 దాకా కంటిన్యూగా ఉంటుంది. సో గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం, కంప్లీట్ గా టాప్ సెక్షన్. సో ఈ రోజు టాప్ సెక్షన్ లో మీకు అద్రిపోయే స్పెషల్ ఐటమ్ అండి. సింపుల్ బడ్జెట్ లో సూపర్ వెరైటీ రోజు అయితే ఇవ్వబోతున్నాను. సో నిన్న వీడియో కూడా మంచిగా జున్ను ముక్క special saris video Release అయింది.
Simple budget, super variety. Yes sir.
Cotton saris plus catalogue items కూడా రిలీజ్ అయింది. సో ఎవరైనా శారీస్ కావాలనుకుంటే ఆ వీడియో వాచ్ చేయండి. సో మరి ఆ వీడియో రెండు వాచ్ చేయాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు ఫస్ట్ వీడియో టాప్ సెక్షన్ లో ఉన్న అద్రిపోయే స్పెషల్ ఐటమ్స్ ఏంటో వాచ్ చేద్దాం.
Sure sir.
So first collection ఈ రోజు వెస్ట్రన్ నుంచి స్టార్ట్ చేద్దాం. సో వెస్ట్రన్ లో చాలా రకాల వెరైటీస్ అయితే వచ్చేసినాయి.
వెస్ట్రన్తో.
సో ఈ రోజు మీకు శాంపుల్ గా రెండు రకాలు చూపిస్తాను. సో వెస్ట్రన్స్ లో మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కాబట్టి డబుల్ ఎక్స్ఎల్ కూడా చూపిస్తాను.
Yes sir.
So చూడండి,
So double XL western అనమాట.
ఇది ఎక్సెల్ మేడం గారు, డబుల్ XL చూపిస్తాను అన్నాను.
XL. Okay sir.
చూడండి, ఇది వచ్చేసరికి మొత్తం కంప్లీట్ గా మొత్తం ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. కంప్లీట్ క్రష్ స్పెషల్ ఉంటుంది. నెక్స్ట్ అలాగే చెమ్కీ స్పెషల్ ఉంటుంది. ఇది వాష్ చేసినా పోదు. సో ఇది వాష్ చేసుకోవచ్చు, వాష్ చేసిన చెమ్కీ పోదండి.
సో కంప్లీట్ వాషబుల్ అనమాట, ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్.
ఇదిగోండి, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
లుక్ మామూలుగా లేదండి.
సో నెక్స్ట్ హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్ వస్తుంది మొత్తం కూడా.
ఓ చాలా బాగుంది.
సో కంప్లీట్ గా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, డిఫరెంట్ వెరైటీ అనమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి కాంబినేషన్స్ చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా
సో అటాచబుల్ బెల్ట్ వచ్చింది. అండ్ వీటిలో డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా మంచి డిఫరెంట్ షేడెడ్స్ అనమాట.
ఐదు రంగుల కాంబినేషన్ మేడం.
5 కలర్స్.
సో ఐదు రంగుల కాంబినేషన్, కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు నేను అందిస్తున్న సూపర్ ప్రైస్ జస్ట్ ₹275 మాత్రమే.
₹275 ఓన్లీ అండి.
వెస్ట్రన్ లో మాత్రం మీరు ఖచ్చితంగా మంచి లాభం తీసుకొని అమ్మండి.
ఫ్యాబ్రిక్ స్ట్రెచ్ అవుతూ ఉంటుంది.
వెస్ట్రన్ లో మీరు ఇటు చూపించండి మేడం గారు, మీరు ఖచ్చితంగా మంచి లాభం తీసుకొని అమ్మండి వెస్ట్రన్స్ లో.
Sir.
ఎందుకంటే వెస్ట్రన్ కలెక్షన్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మాక్సిమం రిటైల్ లో చాలా హై ప్రైస్ అమ్ముతారు. మీరు ఇంటి దగ్గర కూడా కొంచెం మంచి లాభమే తీసుకొని అమ్ముకోండి, తక్కువ ధరకు మాత్రం దయచేసి అమ్ముకోవద్దు. ఎందుకంటే ఇవి చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది. బయట వాళ్ళు కొనాలి అనుకుంటే 500 ప్లస్ లోనే కొంటారు ఈ ఐటమ్. సో మీరు మంచి ప్రైస్ తీసుకోండి. జస్ట్ 275 ఈ ఐటమ్ మీకైతే అందించేస్తున్నాను.
Sure sir, thank you sir. Sir
తీయండి బయట ఇట్లానే తీయండి మరి చేసేదాన్ని Madam.
so 2XL georgette.
పక్క పర్ఫెక్ట్ డబుల్ ఎక్స్ఎల్ మేడం. వెస్ట్రన్లో చాలా మంది అడుగుతారు కదా, విత్ lining జార్జెట్ మీద.
ఇప్పటి వరకు వీటిలో ఎక్సెలే చూసాం సార్ మనము, 2XL వచ్చింది.
ఇదిగోండి హ్యాండ్స్ చూడండి, మంచిగా puff hands With lining తో ప్యూర్ జార్జెట్ మీద.
Yes sir.
మళ్ళీ బార్డర్ కూడా ఇలా స్పెషల్ కల్లీ బార్డర్.
చాలా బాగుంది.
సో చాలా చాలా సూపర్ గా ఉంటుంది.
ఎక్స్ అంటే సేమ్ ఫ్యాబ్రిక్ అయినా ఎక్సెస్ అనమాట.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి నాలుగు రంగుల కాంబినేషన్ అండి. పక్క పర్ఫెక్ట్ విత్ లైనింగ్ తో double XL perfect with pocket కూడా ఉంది.
విత్ పాకెటా సార్?
ఉంది మేడం గారు, Pocket కూడా ఉంది.
Yes sir.
ఇదిగోండి with pocket.
Wine, blue, black, maroon. ఏ ఇది Surprise సైజ్ కూడా.
So double XL special with pocket లో మీకోసం రెడీ చేసాము. ఈ ఐటమ్ వచ్చేసరికి ప్రైస్ తొందరగా ప్రైస్ చూడు.
సో డబల్ XL లో విత్ లైనింగ్ లో మీకోసం ప్యూర్ జార్జెట్ విత్ పాకెట్ లో మనం అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ₹279 మాత్రం.
Super price.
Just 279.
₹279.
Don't miss it.
Yes.
ఓకేనా? నెక్స్ట్ వెస్ట్రన్ లో ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సో మరొక వెస్ట్రన్ అన్నమాట.
చూసారా ఎంత స్పెషల్ గా ఉందో?
చాలా స్పెషల్ సార్. పాకెట్స్ తో, అంటే పాకెట్.
ఇది వాష్ చేసిన చెమ్కీస్ పోవండి. ఇది కొత్త కాన్సెప్ట్ తో వస్తుంది, కొత్త వెరైటీ అన్నమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి, సో కలర్స్ కాంబినేషన్ చూపిస్తా చూడండి, చాలా
వెస్ట్ పార్ట్ దగ్గర మనకైతే ఎలాస్టెడ్ వచ్చిందండి. అండ్ వీటిలో మనకి ఫైవ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. Army green and pista green, lavender, purple, black. ₹275 only అండి. హ్యాండ్స్ కూడా మనకి వచ్చరికి బాగుంది.
XL size కదా, చూపించాను మొత్తం.
సో కాలర్ వచ్చింది, 3/4 హ్యాండ్స్ అండి. వెరీ నైస్, చాలా బాగుంది. లుకింగ్ అయితే అమేజింగ్. జస్ట్ ₹275 మాత్రమే అనమాట. So next design XL size.
Next madam.
Yes sir.
చూడండి.
సో మరొక డిజైన్ ఇది.
వెస్ట్రన్ లో ఇంకొక డిజైన్.
Yes sir.
ఇది చూడండి కాన్సెప్ట్.
డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్. ఐటమ్ వచ్చేసరికి టోటల్ గా ఇట్లా బెల్ట్ తో వస్తుంది, బటన్స్ తో వస్తుంది. చాలా కొత్త వెరైటీస్ అన్నమాట. సో చూడండి, ఐదు రంగుల కాంబినేషన్.
Yes sir.
ఇది కూడా మొత్తం ఐదు రంగుల కాంబినేషన్.
ఈ కలర్స్ స్పెషల్ గా ఉన్నాయి సార్.
మళ్ళీ చెప్తున్నాను, వెస్టర్న్ మాత్రం మీరు కొంచెం మంచి లాభమే తీసుకొని అమ్మండి. చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. బయట మార్కెట్ లో రిటైల్ లో కొనాలంటే వాళ్ళు చాలా రేటు పెట్టుకుంటుంటారు. సో ఇది కూడా మీకు అందిస్తున్న ప్రైస్ 275.
సూపర్.
XL size లో ప్రజెంట్ స్టాక్ అవైలబుల్ గా ఉంది. Don't miss it. Colours matching కూడా super గా ఉంటుంది.
ఇది బెల్ట్ కూడా టూ రింగ్స్ వచ్చినాయి.
ఇట్లా డిఫరెంట్ కాన్సెప్ట్.
టూ రావటం వల్ల ఇంకా స్పెషల్ ఉంది.
సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. కొత్త మోడల్ వెరైటీస్, కొత్త కాన్సెప్ట్స్, కొత్త డిజైన్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మన దగ్గర ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది.
Yes sir.
ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు అనుకుంటా, ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా. అది చీరలు కావచ్చు, లంగాలు కావచ్చు, జాకెట్లు, ఫాల్స్, నెక్స్ట్ కాటన్ చీరలు, క్యాటలాగ్ శారీస్, పట్టు చీరలు, నెక్స్ట్ ఇక టాప్స్ లో western tops, regular tops, daily wear tops, two piece sets, three piece sets, bag items, ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్లాజోస్, జెగ్గిన్స్, లెగ్గిన్స్. సో మీరు కంప్లీట్ గా మీకు బిజినెస్ కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మరొక బ్యాగ్ ఐటమ్ సూపర్ అంటే సూపర్ రీజనబుల్ ప్రైసెస్ లో ఉంది, చూద్దాం.
సార్.
సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఫస్ట్ దుప్పట్టా ఓపెన్ చేస్తా చూడండి, ఎంత పెద్దది వస్తుంది, ఎంత లాంగ్ వస్తుందో.
దుపట్టాతో కలెక్షన్ అయితే స్టార్ట్ అయిందనమాట.
సూపర్ ప్రైస్ లో దొరికిద్ది మీకు ఐటమ్. ఇదిగో చూడండి.
ఓవర్లాక్ చేసి వచ్చిందండి బార్డర్స్.
చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది.
Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి L size, XL size, double XL size, triple XL size.
Yes sir. So L size నుంచి 3XL size వరకు.
అన్ని కూడా ఒకటే ప్రైస్ లో ఉంటుందండి.
Yes sir.
Pant Patiala pant అండి. ఒకసారి ఓపెన్ చేస్తాను.
సో ప్లాజో బాటమ్ కాదు, పటియాలా బాటమ్ అనమాట.
పటియాలా. సో ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఇస్తాను. No complaint, rough and tough washable చేయొచ్చు.
Yes sir.
కస్టమర్ ఫుల్ సాటిస్ఫాక్షన్ అయ్యే ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. సో దీంట్లో ఎల్ నుంచి 3XL దాకా ఉంటుంది. ఈసారి స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఎల్ నుంచి 3XL దాకా కూడా ఒకటే ప్రైస్ ఉంటుంది.
ఒకటే ప్రైస్.
సో దీంట్లో వచ్చేసరికి 90% కాటన్ ఉంటుంది, 10% సిల్క్ మిక్సింగ్ తో వస్తుంది. సో విత్ లైనింగ్ కూడా వస్తుంది.
విత్ లైనింగ్ ఆల్సో అనమాట.
విత్ లైనింగ్ కూడా వస్తుంది.
ఎల్ సైజ్ నుంచి 3XL.
చాలా చాలా సూపర్ గా ఉంటుందండి. ఇది వచ్చేసరికి బుక్లెట్ వస్తుంది.
ఇదిగోండి, బుక్లెట్ లో 12 రంగుల మ్యాచింగ్.
12 కలర్స్.
ఇది మనం ఓపెన్ చేసాము, 12 రంగుల మ్యాచింగ్ వస్తుంది. చాలా చాలా సూపర్ ప్రైస్ లో ఇస్తాను ఈ ఐటమ్ వచ్చేసరికి. కాకపోతే మొత్తం బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ఇదిగోండి, మొత్తం కూడా ఇట్లా వస్తుంది. బండిల్ టు బండిల్ అంటే ఒక బుక్ లో 12 పీసెస్ వస్తాయి. ఇదిగోండి, ఇది ఫస్ట్ ఒకటి ఓపెన్ చేసాం మీకోసం Sample గానీ.
Yes sir.
నెక్స్ట్ చూడండి
సో మనము అంటే క్యాటలాగ్లో పిక్స్ చూసాం కదా, ఇప్పుడు రియలిస్టిక్గా
ఏంటి అనేది.
పిక్స్ మీరైతే వాచ్ చేస్తున్నారు. చూడండి ఎంత beautiful. And sea green, yellow, అలానే black and sea blue, white.
ఇదిగోండి, Bottom, chunni, top ఇట్లా మూడు వస్తుంది అనమాట.
Yes sir. Dupatta
ఇది వచ్చేసరికి 3 పీస్ సెట్.
అది కూడా రెడీమేడ్ అండి, కుట్టి. అలానే మనకి వచ్చేసరికి బాటము, ప్లాజో.
జస్ట్ కుట్టియాలంటేనే ఈ రోజుల్లో 300, 350 రూపాయలు తీసుకుంటారు, మీ అందరికీ తెలుసు. అది కూడా ఒక మంచి బ్రాండెడ్ నుంచి. జస్ట్ మీరు ఆన్లైన్లో కొట్టండి దేవి ఈ 3 పీస్ సెట్స్ పటియాలా అని, మీకు ఈ ఐటమ్ వచ్చేసరికి 599 చూపించింది రిటైల్లో ఒకటి కావాలంటే.
Yes sir.
సో మీకు బిజినెస్ చేసేవాళ్ళు కాబట్టి నేను మీకు ఒక మంచి ప్రైస్ ఇస్తాను, మీరు మాత్రం ఒక మంచి ప్రైస్కి అమ్ముకోండి.
Yes sir.
So ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 349 rupees మాత్రమే.
Next design different ఉన్నాయి సార్.
349 రూపీస్ మాత్రమే. ఎల్ సైజు నుంచి XXXL size దాకా అన్నీ ఒకటే ప్రైస్.
349 రూపాయలు సార్. రియల్లీ సర్ప్రైజ్ సార్ ఈ ప్రైస్.
అయితే మీరు ఎల్ తీసుకోండి, ఎక్స్ఎల్ తీసుకోండి, XXL తీసుకోండి, త్రిబుల్ ఇవే 12 వస్తాయి. డిజైన్స్ కలర్స్ ఏం మారవు.
Yes sir.
XXL అంటే ఇవన్నీ XXL లో వస్తాయి, XXXL అంటే ఇవే వస్తాయి, XXXL వస్తాయి. మళ్ళీ XL లో వేరే డిజైన్స్, XXL లో వేరే డిజైన్స్ అలా రావు. ఓకేనా? సో ఎల్ నుంచి XXXL దాకా ఇవే డిజైన్స్ 349 రూపీస్ మాత్రమే. ఈ 12 పీస్ ఇలా బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి. మళ్ళీ ఒక 4 ఇవ్వండి, 5 ఇవ్వండి, 6 ఇవ్వండి అని అట్లా దయచేసి అడగద్దు. ఓకేనా? నెక్స్ట్
సో కళ్ళు మూసుకొని ఎల్ సైజు నుంచి 3XL వరకు ఆల్ సైజు ఒక్కొక్క బ్యాగ్ అయితే అర్జెంటుగా వేసేసుకోండి.
అమ్మా
ప్రతి నెక్ చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయో.
బాగున్నాను, చెప్పమ్మా. చెప్పమ్మా.
ఇలా డిజైన్ పెట్టించుకుంటే మిషన్ల దగ్గరికి వెళ్తే కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకుంటారు.
వచ్చినాయి వచ్చినాయి అమ్మా.
అలానే మనకి ప్లాజో వస్తే వేరు, అలానే అలా కాకుండా ఇక్కడ మనకి కాటన్ పటియాల బాటమ్ వచ్చిందనమాట విత్ లైనింగ్తో 349 అమేజింగ్.
అవి చేయలేదమ్మా, నేను పెడతాను నాకు ఫోటో నీకు.
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మాత్రమే ఇలాంటి ప్రైస్ అయితే ఉంటాయన్నమాట.
నేను ఇప్పుడు టాప్ ఫోటో పెడతాను నాకు నీకు.
సో ఈ ఐటమ్ని అయితే మిస్ చేసుకోకండి. సార్ లిఫ్ట్ చేసి ఆన్సర్ ఇచ్చినందుకు thanks చెప్తున్నారు.
సో నెక్స్ట్ ఐటమ్ అండి,
సో ఆన్లైన్లో ఏ కస్టమర్ని వదిలిపెట్టేది లేదండి, ఎవ్రీ కస్టమర్కి అయితే మన దగ్గర నుంచి రిప్లై ఉంటుంది. సో ఇప్పుడు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఇది చాలా స్పెషల్ ఐటమ్ అండి.
స్పెషల్ ఐటమ్ ఇప్పటి వరకు స్టార్టింగ్ నుంచి ఇచ్చినవన్నీ కూడా స్పెషల్సేనండి.
చూడండి దుప్పట్టా.
ఇంకో స్పెషల్ అనమాట, bandhani tie and dye.
యాక్చువల్గా ఈ ఐటమ్ వచ్చేసరికి ఇదిగోండి బాటము.
So bottom.
ఇది ఒక పర్టికులర్ ఈ డిజైన్స్ గురించి చెప్పాలి.
Yes sir.
ఒక బ్రాండ్ ఉంటుంది, బ్రాండ్ అని మనం చెప్పట్లేదు. ఆ బ్రాండ్లో సేమ్ ఐటమ్ అండి, ఏం తేడా లేదు. ఇంకా చెప్పాలంటే మీరు అనుకునే బ్రాండ్ కన్నా కూడా, అంటే కొంతమంది ఐడియా అమ్మే వాళ్ళకి ఐడియా వచ్చి ఉంటుంది, మీరు అనుకున్న బ్రాండ్ కన్నా ఇది క్వాలిటీ చాలా హెవీ ఉంటుంది. మీరు కొనే బ్రాండ్ కన్నా కూడా ఇది ఇంకా కూడా 50 to 80 rupees తక్కువ రేట్లు నేను ఇస్తాను.
తక్కువ
ఛాలెంజింగ్ లో ఇస్తాను. ఒకవేళ మీరు అలాంటి ఐటమ్ కొనుంటే ఒక్క సెట్ బుక్ చేసుకోండి, లేదంటే స్టోర్కి వచ్చి ఒక సెట్ తీసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కంపేర్ చేయండి. మీ దగ్గర ఉన్న క్వాలిటీ, ఈ క్వాలిటీ 100% ఎక్సలెంట్ క్వాలిటీ ఇచ్చామన్నా అని మీరు ఖచ్చితంగా అంటారు.
Yes sir.
So అట్లాంటి సూపర్ ప్రైస్ లో ఇస్తాను ఇది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఐటమ్ చూడండి. ఇది ప్యూర్ రేయాన్ మీద ఫాయిల్ వస్తుంది. నెక్స్ట్ దుపట్టా ఓపెన్ చేశాను.
Yes, sir.
Next bottom ఉంటుంది. నెక్స్ట్ వర్క్ ఉంటుంది.
బాటమ్ కి పాకెట్ వచ్చింది, ఇదిగోండి సైడ్. Yes sir.
ఈ డిజైన్స్ ఒక కంపెనీలో బాగా హల్చల్ చేస్తున్నాడు, కానీ అది బ్రాండ్ పేరు చెప్పి చాలా దోచుకుంటున్నాడు.
కలర్.
సో దానికి ధీటుగా నేను దీంట్లో రెడీ చేపించాను. సో చూడండి. ఇది ఒక ఐటమ్. ఇది మనకు తెలిసిన బ్రాండ్ కంపెనీ నుంచి నేను ఐటమ్ రెడీ చేపించాను. సో ఇది వచ్చేసరికి మొత్తం ఇది కూడా బుక్లెట్ క్యాట్లాగ్ వస్తుందండి. చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ మాత్రం. సూపర్ డిజైన్స్ చూడండి.
సార్, కలర్స్ అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి సార్. వెరీ క్లాసీ టచ్ ఉంది.
Excellent ఉంటాయండి. సూపర్ గా ఉంటాయి అన్నమాట డిజైన్స్. అసలు కస్టమర్ అస్సలు వదిలిపెట్టరు. చాలా స్పెషల్ ఐటమ్ ఇది. మొత్తం ప్రింట్స్ చూడండి. మొత్తం హెవీ ఫాయిల్ తో ప్రింట్స్, చాలా చాలా సూపర్ గా ఉంటుంది. ఇది వస్తే బ్యాగ్ లో ఎయిట్ పీసెస్ వస్తాయండి.
టాప్, దుపట్టా, ఎనిమిది.
ఎనిమిది వస్తాయి. లైట్ డార్క్ మ్యాచింగ్ తో వస్తాయి.
ఎనిమిది రంగులు.
లైట్ మ్యాచింగ్ ఉంటుంది, డార్క్ మ్యాచింగ్ ఉంటుంది. బుక్లెట్ చూడండి, లైట్ మ్యాచింగ్, డార్క్ మ్యాచింగ్, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది బుక్లెట్.
మెరూన్, డార్క్ పింక్, అలానే మనకి వచ్చరికి క్రీమ్ కలర్, పిస్తా green.
Eight colours matching.
Yes sir.
Super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇలా సైడ్ కట్స్ లో, ఇలా నెక్ వర్క్ లో, ఈ షిబోరి దుప్పట్లో ఒక బ్రాండ్ బాగా హల్చల్ చేస్తుంది. చాలా హై ప్రైస్ అమ్ముతుంది. దానికన్నా ఇది మంచి క్వాలిటీ ఉంటుంది. 100% నేను చెప్తాను. మీరు నమ్మకం ఉంటే స్టోర్ వచ్చి చెక్ చేసి తీసుకోండి. ఒకవేళ నమ్మకం ఉంటే ఆన్లైన్ లో కూడా పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సెట్ అయినా పంపిస్తాను. ఒక బుక్లెట్ లో ఎనిమిది వస్తే ఎనిమిది తీసుకోవాలి.
Yes, sir.
మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ 469 కదా?
కేవలం 400 60.
అంతే కదా? ఫోర్ 10 రూపాయలు డిస్కౌంట్, 469 మేడం.
69 రూపాయలు.
469 పడుతుంది. ఇలా బ్యాగ్ ఎనిమిది వస్తే ఎనిమిది తీసుకోవాలి. 8 into 469.
Yes sir.
చాలా చాలా ఎక్సలెంట్ ఐటమ్, అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇది మంచి హాట్ హాట్ గా నడుస్తుంది. ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్, ఈ మోడల్, ఈ వెరైటీ. సో మిస్ చేసుకోవద్దు.
వర్కులు మారి
వీటిలో వచ్చేసరికి ప్రెసెంట్ అయితే మన దగ్గర ఎల్ సైజ్ ఉందా? ఎక్సెల్ సైజు ప్రెసెంట్ అయితే స్టాక్ రెడీగా ఉంది. ప్రెసెంట్ అయితే స్టాక్ ఎక్సెల్ సైజ్ రెడీగా ఉంది. ఎల్ సైజు, డబుల్ ఎక్సెల్ సైజు కొంచెం ఒక 2-3 డేస్ లో వస్తాయి. ప్రెసెంట్ అయితే ఎక్సెల్ రెడీగా ఉంది. ఎక్సెల్ కావాలనుకుంటే మాత్రం బుక్ చేసుకోండి. సో మాక్సిమం స్టోర్ కి రండి. ఈ ఐటమ్ లో కాకపోయినా ఇంకా మీకు వేరే ఐటమ్ లో XL, double XL, triple XL, 4XL, 5XL దాకా కూడా ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ లో ఐటమ్ అయితే రెడీగా ఉంది.
Yes sir.
So చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. మీరు చూస్తున్న స్టోర్ గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్, నో రిటైల్. సో వీటిలో నచ్చితే చక్కగా ఒక్కొక్క సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ సెట్ ఆల్సో కొరియర్ అవైలబిలిటీలో ఉంటుందన్నమాట.
ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. సో మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఐటమ్ తో మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.
Thank you so much, sir.